మీ టాలెంట్ ఏదో మీకు తెలియదు, నిన్ను నువ్వు తెలుసుకో అని చెప్పాను. దాన్ని తెలుసుకోండి చాలు. నువ్వెవరు, నువ్వేమిటి, నువ్వెందుకు, ఈ జన్మ అనేది ఎందుకు? అంతేగాని నా దగ్గరకు వచ్చేసి పొరుల దండాలు దశకాలు ఏం అవసరం లేదు. గురువుగా నేనేదో మామూలుగా చెప్పటం చెప్పటం నా బాధ్యత. గురువు అంటే మార్గదర్శకుడు. ధ్యానం అనేది కూడా ఒక మార్గం. ధ్యాన మనోప్రస్థానానికి కూడా మనోప్రస్థానం కోసమే ధ్యాన ప్రస్థానం. ఎప్పుడైతే మనోప్రస్థానం ధ్యాన ప్రస్థాన మార్గాన దివ్య ప్రస్థానం రావాలి కదండి. ఇక్కడ మీరు ఏబిసిడీలు ఓనమాలు దిద్దకుండానే ఒకసారి అనేది వెళ్ళలేం కదా. ఇప్పటికీ ఎంతో మంది చేస్తూ నేను చెప్తున్నాను, బుక్స్ చదువుకోండి, ధ్యానం చెయ్యండి, ఇది పద్ధతి ఇది పద్ధతి అంటే కొంతమంది వరకు కొంతవరకు చేయగలుగుతున్నారు. ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా ఇంట్లో గ్యాదరింగ్ చేసుకుని ఏదో ఈ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా మన పూర్వీకులు ఏదో చెప్పారు, లేదంటే తల్లిదండ్రులు చెప్పారు, లేదంటే తాత ముత్తాతలు చెప్పారు. ఇప్పుడు ఏ విధానమైనా సరే కొంతవరకు చూసుకోండి, చిన్నపిల్లలైనా సరే వారి పేరెంట్స్ని బట్టి ఉంటుంది వాళ్ళ నడక, మాట, భక్తి ఏదైనా సరే. అదిగో మా తల్లిదండ్రులు వాళ్ళు చెప్తున్నారు, పలానా వెళ్ళు, టెంకాయ కొట్టు, లేదంటే బొట్టు పెట్టు, ఇలా రాసుకో, ఇలా వీళ్ళని చేస్తూ ఉంటారు, వీళ్ళని ఇమిటేట్ చేస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా తల్లిదండ్రుల నుంచి నెక్స్ట్ జనరేషన్ అనేది వస్తూ ఉంటుంది. వారిని చూసే కదండి మిమ్మల్ని చూసి మీ పిల్లలు, మీ పిల్లల్ని చూసి వాళ్ళ పిల్లలు, ఇంతే. ఈ జనరేషన్ ఇట్లా ఈ రొటేషన్ పద్ధతిలో క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలానే జరుగుతుంది, నాటి నుంచి నేటి నుంచి నేటి వరకు కూడా. వాళ్ళు చెప్తేనే కదా మీ పే మీరు చెప్తేనే కదా మీ పిల్లలకి తెలిసేది, ఓహో వీడితో ఇలా ఉండు, వీడిది క్యాస్ట్, ఇది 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 రిలీజియన్, వీళ్ళతో ఇంత ఇట్లా మాట్లాడు, వాళ్ళ వాళ్ళతో స్నేహం చేయి, వీళ్ళతో చెయ్యొద్దు, అదిగో ఈ వయసు వచ్చిన తర్వాత ఇట్లా ఉండాలి. ఇవన్నీ కూడా మనం చెప్తేనే కదా మీ పిల్లలకి తెలిసేది. అందుకని ఆలోచన చెయ్యండి, ఏది మంచు ఏది చెడు కొంతవరకు అంటే ఇది విచక్షణ జ్ఞానం అనేది ఉండాలి. అదే పనిగా ఇంకా పాత రోజులు పాటించకూడదండి. తెలుసుకోండి, నేను ఎలాగో తెలియచేస్తాను ముందు ముందు ఏది రైట్ are wrong అన్నది కూడా తెలియజేస్తాను. ముందు కొంత అనేది కొంచెం పాకటం మొదలు పెడితే అప్పుడు మిగతాది ఏదో నేను నడిపించగలటం, నేను అన్నీ నేను తీసుకెళ్ళిపోతాను ఎక్కడికో. విశ్వాసిస్సులు.